Praise the lord. దేవుని స్వాస్థ్యమైన మీ అందరికీ ప్రభు యేసు నామమున మా హృదయపూర్వక వందనములు తెలుపుతున్నాం. గత రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై రెండు మార్చ్ ఆరవ తేదీన దేవుడు తన దైవజనులు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా జర్మనీ, జపాన్ల గురించి ప్రార్థించమని ప్రవచించిరి. ప్రస్తుతం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుచున్నది. జపాన్ భూకంపాల ద్వారా అధిక నష్టం జరుగుచున్నది. కాబట్టి జపాన్పై దేవుడు కనికరపడి వారిని కాపాడులాగున ప్రార్థించమని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ప్రభు అయిన యేసు నిశ్చయంగా జపాన్ దేశాన్ని కాపాడి రక్షించునుగాక. ఆమేన్.
ఈ యొక్క ప్రార్థన అంశాన్ని తీసుకొస్తా ఉన్నాను. జర్మనీ మరి జపాన్ యొక్క దేశాల క్షేమం కోసం ప్రభు ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు. జర్మనీ కోసం అలాగే జపాన్ కోసం ప్రార్థన చేయండి. మీ ముందుకి ఈ యొక్క ప్రార్థన అంశాన్ని తీసుకొస్తా ఉన్నాను. జర్మనీ మరి జపాన్ యొక్క దేశాల క్షేమం కోసం ప్రభు ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు.
వరుస భూకంపాల ధాటికి జపాన్ తీర ప్రాంతాల్లోని కొన్ని పట్టణాల్లో సునామీ అలలు ఎగసిపడ్డాయి. ఇళ్లు, దుకాణాల్లోకి సముద్రపు నీరు చేరింది. వస్తువులన్నీ చెల్లాచెదరయ్యాయి. అనేక ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ పరిణామంతో బాధితులు కన్నీరు మున్నీరవుతున్నారు.
జపాన్లో సంభవించిన వరుస భూకంపాల ధాటికి పశ్చిమ ప్రాంతంలోని కొన్ని పట్టణాల్లో సునామీ అలలు బీభత్సం సృష్టించాయి. భారీ ఎత్తున అలలు ఎగసిపడి తీర ప్రాంతంలో అపార నష్టాన్ని కలిగించాయి. అనేక ఇళ్లను ధ్వంసం చేశాయి. వాహనాలు, బోట్లు దెబ్బతిన్నాయి. తీర ప్రాంతంలో నివసిస్తున్న వారు తమ ఇళ్లను వీడి సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు.
నోటో పట్టణంలో సునామీ అలల కారణంగా భారీ నష్టం జరిగింది. సముద్రం నీరు తీర ప్రాంతాల్లోని ఇళ్లు, వాణిజ్య సముదాయాల్లోకి దూసుకొచ్చింది.
జపాన్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ నాలుగుగా తీవ్రత నమోదైంది. భూకంపంతో జపాన్ కోస్తా తీరానికి సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఇషికావా, నిగాటా, టొయోమా రాష్ట్రాలకు సునామీ హెచ్చరికలను అధికారులు జారీ చేశారు. జపాన్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ నాలుగుగా తీవ్రత నమోదైంది. భూకంపంతో జపాన్ కోస్తా తీరానికి సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఇషికావా, నిగాటా, టొయోమా రాష్ట్రాలకు సునామీ హెచ్చరికలను అధికారులు ఇప్పటికే జారీ చేయడం జరిగింది. తీర ప్రాంత ప్రజలు తక్షణమే ఖాళీ చేయాలని జపాన్ ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఐదు మీటర్ల మేర సముద్రాలలో ఎగసి పడే అవకాశం ఉన్నట్టు తెలిపింది. క్యాంటో, టోక్యో ప్రాంతాలపై భూకంప ప్రభావం ఉంది.
మీ ముందుకి ఈ యొక్క ప్రార్థన అంశాన్ని తీసుకొస్తా ఉన్నాను. జర్మనీ మరి జపాన్ యొక్క దేశాల క్షేమం కోసం ప్రభు ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు.
జపాన్ను భారీ భూకంపం వణికించింది. భూకంపం ధాటికి రాజధాని టోక్యోలో భవనాలన్నీ కూడా చిగురుటాకుల్లా వణికిపోయాయి. అయితే ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. భూకంపం సంభవించిన కాసేపటికే సునామీ హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి. రెక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఏడు పాయింట్ రెండుగా నమోదైనట్లు యుఎస్ జియోలాజికల్ సర్వే తెలిపింది. ఇషోనోమనీకి తూర్పున ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో అరవై కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు పేర్కొంది. నగరంలోని అరవై తొమ్మిది ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలను స్థానిక ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇరవై సెకండ్ల పాటు భూమి కంపించినట్లు ఒక అధికారి తెలిపారు.
జపాన్ పశ్చిమ తీరాన్ని కుదిపేసిన పెను భూకంపంలో మృతుల సంఖ్య యాభై ఐదుకు చేరినట్లు అధికారులు వెల్లడించారు. భవన శిథిలాల కింద వందల సంఖ్యలో పౌరులు చిక్కుకున్నట్టు తెలుస్తోంది. ఈ విపత్తు కారణంగా వేల కొద్ది భవనాలు, వాహనాలు, బోట్లు తీవ్రంగా దెబ్బతిన్నాయని అధికారులు తెలిపారు. ఇషికావా సమీప ప్రాంతాలు ఇంకా భూ ప్రకంపనలతో వణుకుతున్నట్టు చెప్పారు. మంగళవారం కూడా ఆరుసార్లు భూమి కంపించినట్టు తెలిపారు. వాజిమా నగరంలోని అసైచి వీధిలో విపత్తు కారణంగా ఏర్పడ్డ మంటల్లో రెండు వందల భవనాలు కాలిపోయినట్లు వెల్లడించారు. ఈ విపత్తు వల్ల భారీగా ఆస్తి నష్టం జరిగిందని, ఇప్పటికిప్పుడు దాన్ని అంచనా వేయలేమని అధికారులు పేర్కొన్నారు. ప్రమాదం ధాటికి కొన్ని ప్రాంతాల్లో నీరు, నలభై ఐదు వేల ఇళ్లకు విద్యుత్ సరఫరా, సెల్ సిగ్నళ్లు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మున్ముందు మరిన్ని భూకంపాలు సంభవించవచ్చని మంగళవారం అధికారులు హెచ్చరించారు. సహాయక చర్యల కోసం వెయ్యి మంది సైనికులను భూకంప ప్రభావిత ప్రాంతాలకు తరలించినట్టు తెలిపారు.